నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖానాపూర్లో కాషాయ మాయం, భారీగా బైక్ ర్యాలీ. రోడ్ షోలో పాల్గొన్న గోషామహల్ రాజాసింగ్ ఎంపీ అభ్యర్థి నగేష్. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో మహిళల డప్పు చప్పులతో భారీగా ర్యాలీ. అభివాదం చెబుతున్న రాజాసింగ్, నగేష్ కార్నర్ మీటింగ్ జనజోష్. రాజాసింగ్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం రావాలంటే ఇక్కడ నగేష్ అన్నను గెలిపించాలి. భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించబడాలంటే నాలుగు వందల ఐదు సీట్లు రావాలి. తెలంగాణలో బీజేపీ పన్నెండు ఎంపీ సీట్లు గెలుస్తాం. కేసీఆర్ పెద్ద అబద్ధాల కోరు ముఖ్యమంత్రి, అతనిని మించిన రేవంత్ రెడ్డి అని అన్నారు.
డీజే బండి, బైక్ బైక్లు బయలుదేరాలా?
ప్రజల గుండెల్లో, ప్రతిపక్షాల గుండెల్లో ఈ ర్యాలీ చేసి తెరపెట్టి మేము ఓడిపోతున్నామని చెప్పేసి వాళ్ళు కష్టాలకి.
ఆ డీజే బండి, డీజే బండి కదలాలా? డీజే బండి.
అదే కాంగ్రెస్ వాళ్ళతో కలిసి ఉన్నాడు. ఇండి ఇండి ఒక దొంగ కుటుంబం తయారు చేస్తున్నారు కదా, ఆ ఇండిలోనే ఈయన ఉన్నాడు ఫారూక్ అబ్దుల్లా. ఆయన ఏమంటాడు, పాకిస్తాన్ దగ్గర బాంబు ఉంది, పాకిస్తాన్ తో పెట్టుకోవద్దు అంటున్నాడు. ఈయన భారతదేశంలో ఉంటాడా పాకిస్తాన్ లో ఉంటాడా అర్థం కాదు. కానీ మోదీ గారికి ఒక్క నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదే ఫారూక్ అబ్దుల్లా ఇంకా బుల్లెట్ కొడితే చాలా బాగుంటది, లేకపోతే ఆయనకి పాకిస్తాన్ ని తన్ని పంపిస్తే చాలా బాగుంటది. మన భారతదేశంలో మన భారతదేశంలో ఎంతో మంది దేశభక్తులు ఉన్నారు. ఇవాళ మన దేశం సేఫ్ ఉందంటే మన ఆర్మీ వల్ల, ఇవాళ మనం సేఫ్ ఉందంటే మన పోలీస్ వల్ల. తమ్ముళ్ళారా, నేను ఒక వన్ మినిట్ హిందీలో మాట్లాడతా. నేను వాడుకు గాడు చెప్తా, కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఈ లోకల్ ఎలక్షన్ కాదు తమ్ముళ్ళారా, లోకల్ ఎలక్షన్ అయిపోయింది. ఒక బట్టేబాజ్ పోయింది, ఇంకో బట్టేబాజ్ ముఖ్యమంత్రి అయిపోయింది తెలంగాణ. ఇప్పుడు అవుతున్న ఎన్నికలు దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలి దానికి ఎన్నికలు జరుగుతుంది తమ్ముళ్ళారా. దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలంటే మోదీ గారు ప్రధానమంత్రి కావాలంటే మోదీ గారికి పంపించాలి పార్లమెంట్ కి. ఎందుకంటే మోదీ గారు అన్నారు చార్ సో పార్.
నాలుగు వందలు నాకు పార్లమెంట్ గెలిచి ఇవ్వండి, భారతదేశానికి హిందూ రాష్ట్రం చేస్తా అన్నాడు మోదీ గారు. ఎన్ని సీట్లు కావాలి మనకు? నాలుగు వందల్లో మన అన్న ఒక్కడు కావాలి మనకు, మన నాగేష్ భాయ్ కావాలి మనకు. మీ ఉన్న ప్రాబ్లమ్స్ కి కానీ మీ గొంతు పార్లమెంట్ లో అన్న గొంతుగా మారాలంటే అన్నకి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ మెజారిటీతోని కల్పించి నన్ను పార్లమెంట్ కి పంపించాలని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా తమ్ముళ్ళారా. ఇవాళ మీ ముందు మూడు పార్టీలు ఉన్నాయి, మూడు పార్టీలు B J P, B R S, Congress. B R S Congress ఒక్కటైపోయింది ఇప్పుడు. బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడైనా కనబడుతున్నారా? బీజేపీ కనబడుతుంది నాకైతే. కానీ ఇవాళ మనం లైట్ గా తీసుకోవద్దు తమ్ముళ్ళారా. వాళ్ళు మన జిల్లాలకి, మన తాండాలకి, మన ఊరికి, ప్రతి ఒక్క గల్లీకి డబ్బులు పంచనీకి వస్తారు, సారా బాటలకి వస్తారు, మా అక్క చెల్లెళ్ళందరికీ మోసం మాటలు చెప్పనీకి వస్తారు. కానీ ఒక్క మాట యాద పెట్టుకుని మళ్ళీ ఒక్కసారి డిమాండ్ చేస్తున్నా, ఇది లోకల్ ఎలక్షన్ కాదు, ఇది పార్లమెంట్ ఎలక్షన్. దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలి దానికి ఎలక్షన్ జరుగుతుంది. కొద్దిగా ఆలోచన చేసి మీరు ఓటు వెయ్యాలని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా అక్క చెల్లెల్లారా. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు, మోస గ్యారంటీలు, గాడిది గుడ్డు గ్యారంటీలు. గాడిది గుడ్డు అయితే మేమైతే చూడలే, రేవంత్ రెడ్డి ఎక్కడ ఎక్కడ చూసింది మాకైతే అర్థమైతలేదు. కానీ ఆరు గ్యారంటీల గురించి మనం మాట్లాడదాం. ఎలక్షన్ ముందు ఏమన్నాడైనా, మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత మా గవర్నమెంట్ తెలంగాణ వచ్చిన తర్వాత మేము మన రైతులకి రెండు లక్షలు రుణమాఫీ రుణమాఫీ చేస్తా అన్నాడు, చేసిండా? అదేవిధంగా మన రైతు బంధు కింద పదహారు వేలు రూపాయలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ కింద మా అక్క చెల్లెలు ఇవాళ చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్ లో వేస్తా అన్నాడు, వేసిండా అక్క చెల్లెలు గారు చెప్పండి, వేసిండా? అదేవిధంగా గ్యాస్ ఫ్రీ ఇస్తా అన్నాడు, ఎంత మందికి వచ్చింది నాకైతే అర్థమైతలేదు. అదేవిధంగా దళిత బంధు ఇంకా పెంచుతా అన్నాడు. అరే పాత ఫైల్ అయినా క్లీన్ చెయ్యయ్యా, దాని తర్వాత కొత్త ఫైల్ గురించి నువ్వు మాట్లాడు. రెండు వందల యూనిట్ ఫ్రీ ఇస్తా అన్నాడు. ఒక ఫ్యాన్ ఒక టీవీకి మూడు వందల యూనిట్ అవుతుంది. అంటే దాంట్లో కూడా ఆయన ప్రజలకి మోసం చేసిండు. అదేవిధంగా ఇందిరమ్మ పథకం కింద ఇల్లులు కట్టిస్తా అన్నాడు ఆయన. అరే ఆ బట్టేబాజు కొన్ని ఇల్లులు కట్టి ఇడిచేసిండు, అదైనా పనిచేసేయ్యా. దాని తర్వాత నువ్వు కొత్త ఇల్లు గురించి నువ్వు మాట్లాడాలి. అసలు పెద్ద అబద్ధం ఎవరు మాట్లాడారంటే నంబర్ వన్ కేసీఆర్ పేరు వచ్చేది, నంబర్ వన్ కేసీఆర్ పేరు వచ్చేది. అప్పుడు మేము చెప్పేది, ఏ ముఖ్యమంత్రి ఎక్కువ అబద్ధం మాట్లాడతారో వాళ్ళకి ఒక పోటీ పెడదామంటే ఈ ముఖ్యమంత్రి నంబర్ వన్ వస్తారని అప్పుడు చెప్పేది మేము. కానీ ఈ రేవంత్ రెడ్డి దానికైనా పెద్ద పేకుగాడు వెళ్ళిండు. ఈయన ఎప్పుడు ఏం మాట్లాడతారో ఈయనకే తెలియదు, కానీ మాట్లాడుతుండు. కానీ రేవంత్ రెడ్డికి తెలియదు, తెలంగాణలో దాదాపు పన్నెండు పార్లమెంట్ సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. పన్నెండు. తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు, తెలంగాణ ప్రజలు చెప్తున్నారు, జో రామ్ కో లాయా హై హమ్ ఉస్కో లాయేంగే. మీరు కూడా ఏమనుకుంటున్నారు? జో రామ్ కో లాయా హై, जो कृष्ण को लाएगा, जो काशी में लगा हुआ कलंक मिटाएगा, ये आज की जनता की सोच है. ఇవాళ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ప్రజల్లారా, మా యువకుల్లారా, మన దగ్గర సమయం చాలా తక్కువ. జస్ట్ త్రీ డేస్ ప్రచారంకి ఉన్నది, జస్ట్ త్రీ డేస్. ఈ త్రీ డేస్ లో మీరు ఏ విధంగా ప్రచారం చేస్తారు చెయ్యండి, కానీ ఒక్క మాట యాద పెట్టుకోండి, ఎట్టి పరిస్థితిలో ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకుండా అది చూడే బాధ్యత అది మీది ఉంటది. ప్రతి ఒక్క బూత్ లో భారతీయ జనతా పార్టీ ఫేవరబుల్ గా ఓట్లు పడాలి, అది చూసే బాధ్యత మీది ఉంది తమ్ముళ్ళారా. అన్నగారు, మీరు గెలిచిన తర్వాత ఒక మంచి దావత్ పెట్టాలి. ఆ దావతులో ఏ బూత్ లో ఎక్కువ ఓటు బీజేపీకి పడింది ఆ కార్యకర్తకి నా నుంచి సమ్మానం చేపియాలి. ఆ కార్యకర్తకి నేను సమ్మానం చేస్తా. దీనికి పోటీ అంటారు. ఏమంటారు దీనికి? ఆ పోటీలో ఎవరు గెలుస్తారు చూద్దాం ఇప్పుడు. ఎవరు గెలుస్తారు? మీ బూతును మీరు గెలవాలి తమ్ముళ్ళారా. మీ బూతు మీరు గెలిస్తే మా మనసు మీ మనసు మేము గెలుస్తాం తమ్ముళ్ళారా. అదేవిధంగా ఇవాళ మన ముఖ్యమంత్రి అంటాడు, హమ్ నహీ డర్నే వాలే, మేం భయపడం. ఎందుకు భయపడతావు అయ్యా నువ్వు? ఒక పెద్ద దొంగ.